రుద్రాక్ష ఫార్మర్స్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు రుద్రాక్ష ఫార్మర్స్ దగ్గరే ఉన్నాం. రుద్రాక్షలన్నీ ఆరబోసారు చూడండి, అన్ని క్లీన్ చేసి. ఆ రుద్రాక్ష చెట్లతో, ఆ కొయ్యలతో చేసినటువంటి మంచాల మీద పనుకోవడం మాకు ఎంతగానో తృప్తినిస్తుంది. అది భగవంతుని యొక్క అనుగ్రహం భావిస్తాం మేము. బిక్కాయలా?
हजुर, यो लप्सी अचार बनाउने हो, मिठो हुन्छ।
ఏం కాయలు నాయన, మనం ఆడదంత.
यो खाइहेर्नु त, यो अमला।
కోళ్ళు చూడండి, బుట్టలో పెట్టేసి ఏ విధంగా అమ్ముతూ ఉన్నారు. నిద్ర బాగా పట్టింది. కాకపోతే కొద్దిగా ఎర్లీ మార్నింగ్ లేస్తే 5 గంటలకి చలి విపరీతంగా ఉన్నది. మళ్ళా పనుకున్నాను చలికి తట్టుకోలేక. సన్ రైజ్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నది. బకెట్ పాలు. సూర్యభగవానుడు సెకండ్లో పైకి వచ్చేసాడు చూడండి. ఈ కోడి వచ్చిన అందరినీ అటాక్ చేస్తుంది, పిల్లిని కూడా. విత్ ఇన్ మినిట్, ఒక్క నిమిషంలో సూర్యభగవానుడు అలా కొండలోంచి వచ్చేస్తుంటే, అది కూడా ఇల్లు కూడా ఫేసింగ్ చూడండి, అద్భుతంగా సూర్యభగవానుడి యొక్క కిరణాలు పడే విధంగా పూర్తిగా సంపూర్ణంగా బయటకు వచ్చేసాడు సూర్యభగవానుడు. ఇప్పుడు డైరెక్ట్ ఎంత అద్భుతంగా పడుతున్నాయి చూడండి సూర్యకిరణాలు. ఇప్పుడు వచ్చేసి మార్కెట్కి బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఈరోజు సంత, ఇక్కడ మనం ఉన్నటువంటి ప్రాంతంలో సంతకి బయలుదేరుతున్నాం. సూర్యభగవానుడు కూడా బయటకు వచ్చేసాడు పూర్తి కొండలోంచి. అద్భుతమైన దృశ్యం అనేది ఇప్పుడు చూసాం. ముఖ్యంగా దీనికి ఉన్నటువంటి కొయ్య చాలా ఉపయోగపడుతుందంట మంచాలు తయారు చేయడానికి. వీళ్ళందరూ కూడా అవే మంచాలు వాడుతున్నారు, రుద్రాక్ష కొయ్యతో చేసినటువంటి మంచాలు. ఆ రుద్రాక్ష చెట్లతో, ఆ కొయ్యలతో చేసినటువంటి మంచాల మీద పనుకోవడం మాకు ఎంతగానో తృప్తినిస్తుంది. అది భగవంతుని యొక్క అనుగ్రహం భావిస్తాం మేము. అలాగే మనకు కావాలనుకుంటే కనుక కుదరని పని బార్డర్లో. సో మనం దాని గురించి ఆలోచన విరమించుకోవాలి. కమలా పళ్ళు అయితే ఏ విధంగా తూలిపోయి ఉన్నాయి చూడండి. వీటి మీద ఎంత బాగా గుత్తి గుత్తి అంతా రేకుల పైన ఉండిపోయింది. నేను మన మిత్రుడు వచ్చేసి సంతకి బయలుదేరుతూ ఉన్నాం, గిరిజన సంతకి. చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి గిరిజనులు చూడొచ్చు, ఏ విధంగా కూరగాయలు అన్ని కూడా తీసుకెళ్తున్నారు బుట్టలో పెట్టుకొని. ఈరోజు సంత రోజు కదా, చుట్టుపక్కల అక్కడక్కడ పల్లెల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఈ విధంగా తీసుకుపోతూ ఉన్నారు. చూడొచ్చు, ఆకుకూరలు, వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఆఖరి పిల్లలు కూడా ఈరోజు హాలిడే ఇక్కడ, శనివారం పూట హాలిడే ఇక్కడ. మామూలుగా మనకి ఆదివారం కదా, ఇక్కడ శనివారం పూట హాలిడే. ఈరోజు పిల్లలు కూడా స్కూల్ ఉండదు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా ఈ విధంగా సంతలో కూరగాయలు అవి తీసుకెళ్ళేసి పాల్గొంటుంటారు. ఈ గిరిజన ప్రాంతంలో వీరికి ఈ సంత ఎంతగానో ముఖ్యమైనది. ఈ ఏరియానే సంత ఏరియా. సంత ఏరియాకి వచ్చామని చెప్పాలి. అంతా కూడా స్టార్ట్ అయింది సంత అంతా కూడా. చడు టమాటాలు ఏమన్నా, నిమ్మకాయలు, పర్వాలేదు, ఇక్కడ షెడ్ అన్ని కూడా పెట్టున్నారు మంచిగా. తెల్లగడ్డలు డైరెక్ట్ తీసుకొని వచ్చారు. కమలా పండ్లు ఎవరు తింటారా? ఎక్కడ పట్టినా, ఎవరు ఇళ్ళకాడ పెట్టినా కమలా పండ్లు. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది సంత ఉదయాన్నే, సన్ రైజ్ రాగానే. కాకరకాయలు, దొండకాయలు, బిక్కాయలా?
हजुर, यो लप्सी अचार बनाउने हो, मिठो हुन्छ।
ఏం కాయలు నాయన, మనం ఆడ తింటాం.
यो खाइहेर्नु त, यो अमला।
కోళ్ళు చూడండి, బుట్టలో పెట్టేసి ఏ విధంగా అమ్ముతూ ఉన్నారు. వెజిటేబుల్స్, కాయగూరలు. ఇంకా ఇంట్రెస్టింగ్గా ఏమనిపించలేదు. మన రుద్రాక్ష ఫార్మర్ రమ్మని చెప్పేసి సమాచారం అందజేశారు. పల్లెలోకి వెళ్ళాలి. వచ్చేసాము, ఫార్మర్స్ దగ్గరికి వచ్చేసాము. మన కీ కూడా చూడొచ్చు బైక్కి, రుద్రాక్షలతో ఈ విధంగా చాలా అందంగా ఉంటుంది. నువ్వులు. నమస్కారం.
नमस्कार।
कल आया आपने?
आपका कल नहीं।
రుద్రాక్ష ఫార్మర్స్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు రుద్రాక్ష ఫార్మర్స్ దగ్గరే ఉన్నాం. రుద్రాక్షలన్నీ ఆరబోసారు చూడండి, అన్ని క్లీన్ చేసి పండ్లన్నీ చూడొచ్చు. తొక్క కూడా ఇంకా క్లియర్ చేయలేదు. ఈ తొక్కను క్లియర్ చేసారంటే చాలా బలమైనటువంటి రుద్రాక్షలు ఇవి. బంతిపూలు అయితే దండిగా వేస్తున్నారు, బంతిపూలు చెట్లు. ఇవన్నీ కూడా రుద్రాక్ష చెట్లే. ఇవన్నీ కూడా అటుపక్క. మంచి ఫార్మర్ ఈయన రుద్రాక్షలకి. వరి కూడా కోత కోసి పెట్టేశారు చూడండి అన్నీ కూడా. గొంగడేసాడు పెద్ద ఆయన. ఠీక్. వరి క్రాప్ చూడొచ్చు, ఏ విధంగా వరి క్రాప్ వేస్తున్నారు. అంతా కొట్టేశారు, రాల్చేసి. ఇంకా అది అక్కడ ఆవులు ఉన్నాయి, ఆవులకి మేతగా ఉపయోగించుకుంటారు. ఇంకా మళ్ళా ఆ ఎరువుతోనే మళ్ళా పొలాలను పండించుకుంటుంటారు. ఒక మంచి గొప్ప జీవనశైలి.